Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము నేను ప్రార్థన చేయుచున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాల్ని అత్యధికంగా దేవుడు దీవించి ఆశీర్వదించాలని, ఇంకా మీరు విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి కలిగి విశ్వాస జీవితంలో ముందుకు సాగాలని, మీరు చేయుచున్న ప్రతి పనిలోనూ దేవుని యొక్క కృపా సన్నిధి మీకు తోడుగా ఉండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై వచనము నేను చదువుతున్నాను, గమనించండి. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లుగా, అనగా బహు ప్రజలకు బ్రతుకునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఇక ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనందరితో మాట్లాడుచున్నారు. ఇక్కడ యోసేపుకి ఎవరు కీడు చేశారు, ఎవరు కీడు చేయనుద్దేశించారు అంటే తన తోడబుట్టినటువంటి అన్నదమ్ములే అతనికి కీడు చేయనుద్దేశించారు. ఎందుకంటే అతను కలలు కనే గొప్ప వరాన్ని కలిగినటువంటి వ్యక్తి. ఆ కలలు ఆ కలలు ఆ దర్శనాలు చెప్పటము ద్వారా తోడపుట్టినటువంటి వారికి, తల్లిదండ్రులకి అతని మీద అసూయ, కక్ష, ద్వేషము, పొగ ఇవన్నీ కలిగినందువలన వారు ఏమి తలపెట్టారంటే కీడు చేయనుద్దేశించిరి. ఇతను మాకంటే గొప్ప అధికారంలో ఉంటాడు, గొప్ప స్థితిలో ఉంటారు అని తన తోడ పుట్టినటువంటి వారు పగచేత, కక్ష చేత, ద్వేషం చేత అతనిని కీడు చేయనుద్దేశించారు, అతన్ని చంపాలని ప్రయత్నించారు. కానీ దేవుడు తన ప్రాణానికి ఎటువంటి హాని కలగకుండా ఉంచాడు. తన కుటుంబస్తులే, తన తోడ పుట్టినటువంటి వారే, తన అన్నదమ్ములే అతనికి కీడును ఉద్దేశించారు, తనకి కీడు చేయాలని అనుకున్నారు. కానీ దేవుని యొక్క ప్రణాళికలో ఆ కీడును అది మేలుగాను చేశాడు. దేవుడు యోసేపు యొక్క చేయిని వదిలిపెట్టలేదు. కానీ యోసేపు జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని, ఒక గొప్ప మేలును దాచిపెట్టాడు. కాబట్టి ఆ కీడును అది మేలుగాను చేశాడు. అది మేలుగా చేసి ఐగుప్తు దేశంలోనే ఒక అధికారతనంలోనికి యోసేపుని తీసుకుని వెళ్ళాడు. అధికారము ఒక గొప్ప స్థితిలోనికి యోసేపుని తీసుకొని అక్కడున్నటువంటి ప్రజలను ప్రజలకు ఆహారము పెట్టే విధముగా, బ్రతికించే విధముగా, అనేక మంది ప్రజలకు మేలుకరంగాను యోసేపు యొక్క జీవితాన్ని దేవుడు మలిచాడు. యోసేపులాగా మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఓపికతో ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని యొక్క దర్శనాన్ని పట్టుకొని మనము ప్రార్థన చేయాలి. ఆ దర్శనము, ఆ కలలు నెరవేరాలంటే కొంత శ్రమ గుండా దేవుడికి తీసుకుని వెళ్తాడు, కొంత శ్రమ మన జీవితంలోనికి అనుభవిస్తాడు, కొన్ని కీడులు మన జీవితానికి అనుమతిస్తాడు. ఆ కీడును మేలుగానే దేవుడు చేస్తాడు. ప్రియదేవుని బిడ్డ, నీ జీవితంలో వీళ్ళు నమ్మాను, నాకు కీడు చేశారు అని బాధపడుతున్నావా? బాధపడకు. ఆ కీడును ఇప్పుడు నువ్వు కష్టాల్లో, కన్నీళ్ళలో, దుఃఖముతో, వేదనతో ఉన్నప్పుడు ఆ కీడును కొన్ని రోజులకు దేవుడు మేలుగా నీ జీవితంలో జరిగించనై ఉన్నాడు. బాధపడకు. ఆ కీడును ఆశీర్వాదముగా చేయ చేయనయ్యున్నాడు. ఆ కీ కీడును ఆ దీవెనకరమైన జీవితంలోనికి నిన్ను తీసుకుని వెళ్తుంది. ప్రియదేవుని బిడ్డ, బాధపడకు. ప్రార్థన చేసుకుందాము. నీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవం గుండా వెళుతున్నప్పుడు దేవుని యందు నిరీక్షణ కలిగి ప్రార్థన చేయదము. ప్రార్థన ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాట్లాడారు మా ప్రభువా. ఆయా వారు కీడు చేయను ఉద్దేశించారు, కానీ అది దేవుడు మేలుకే ఉద్దేశించాడు అని చెప్పుచున్నారు మా ప్రభువా. దేవా మీ కొందనాలు. ప్రజలు మాకు కీడు చేసిన తండ్రి మీరు మేలు చేసే దేవుడు మా వెన్నంటి ఉన్నావు మా ప్రభువా, మీ కొందనాలు. మమ్మల్ని రక్షించి కాపాడి అనుదినము నీ కాపుదల నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా ఇంతవరకు నీ ప్రియబిడ్డలు ఎవ ఎవరిని నమ్మి కీడును నా తండ్రి కీడు కీడులో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, బాధలో ఉన్నారో వారినందరినీ మా ప్రభువా యేసు నామములో వారి జీవితాలు నా తండ్రి మేలుకరంగా జరిగించమని అడుగుచున్నాను. వారి యొక్క జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప మేలులు వాళ్ళు పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. గొప్ప దీవెనకరమైన ఆశీర్వాదమును నా తండ్రి, ఆశీర్వాదకరమైన జీవితాన్ని మీరు మీ బిడ్డలకి ఇస్తున్నందుకు వందనాలు. ఏ మేలును మీరు ఎత్తిపెట్టి ఉన్నారో మీ ప్రజలకి మా ప్రభువా, నీ బిడ్డలకి మా ప్రభువా, ఏ కీడు గుండా వెళ్ళుచు ఏడ్చుచున్నారో నా తండ్రి వారికి నా తండ్రి గొప్ప మేలును మీరు నా తండ్రి దా దాచి ఉంచినందుకు మీ కొందనాలు చెల్లిస్తున్నాను. అయా స్తోత్రం నాయన. ప్రభువా మీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ యొక్క వాగ్దానము చేత మాతో చక్కగా మాట్లాడిన విధానానికై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా స్తోత్రం నాయన. అయా మేము నా తండ్రి ఆయా ప్రతి కీడులో నా తండ్రి నిన్ను నా తండ్రి స్తుతించుటకు, గణపరచుటకు, నిన్ను మహిమపరచుటకు మాకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రతి కీడు నుంచి, ప్రతి ఆపద నుంచి, ప్రతి కష్టం నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి బంధకము నుంచి, ప్రతి సాతాన బంధకాలు నుంచి యేసు నామములో యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవ మాకు విడుదల అవునుగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను.
దేవా, నీ నామము ఉచ్చరింపగానే నా తండ్రి ప్రతి కీడు నుంచి మాకు మేలు కలుగుటకు కృపను దయచేయండి. ప్రతి కష్టంలో నుంచి నా తండ్రి మాకు నా తండ్రి దేవా దీవెనకరమైన జీవితాన్ని మీరు ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క దినము నా తండ్రి దేవా ఎంతమంది నా తండ్రి అనారోగ్యము చేత బాధపడుచున్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆయా ఆర్థికంగా ఆర్థికంగా బాధపడుచున్నారో వారికి నా తండ్రి యేసు నామములో విడుదల దయచేయండి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆయా సామాజికంగా, వ్యాపార పరంగా, విద్య పరంగా, ఉద్యోగ పరంగా అన్ని కోణాలలో మా ప్రభువా నీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృప నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని అడుగుచున్నానయ్యా. ఈ దినమున తండ్రి దేవా మాకు నా తండ్రి మీ ఆశీర్వాదాలు మా మీద కుమ్మరిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది కీడు కీడు జీవితాన్ని ఆయా నష్టము, ఆయా బాధ, ఆయా శ్రమలు అనుభవించుచున్నారో, బంధకాల చేత బంధింపబడుచున్నారో యేసు నామముల యొక్క ఉదయకాల సమయంలో ఆయా ప్రతి ఒక్కరికి మేలు ఆశీర్వాదము ఆయా కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. స్వస్థత కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.